హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో అందరూ ఎంతో ఇష్టపడే పూతరేకులు ఎలా చేస్తారో చూపిస్తానండి. ఈ పూతరేకులను నేను చెప్పే ఈ మెజర్మెంట్స్తో చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఇంట్లో ఇలానే చేస్తాను, అందుకే మీకు చూపించాలనుకుంటున్నాను. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి 1 టేబుల్ స్పూను గీని వేయండి. దీనిలో 50 గ్రాముల బాదం పప్పును సగానికి కట్ చేసి నేతిలో వేసుకుని సిమ్ ఫ్లేమ్లో వేయించాలి. ఇలా బాదం పప్పు రంగు మారుతున్నప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. బాణీల్లో మరొక టేబుల్ స్పూన్ గీని వేసి 100 గ్రాముల జీడిపప్పును వేసి సిమ్ ఫ్లేమ్లో వేయించండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. వేయించిన బాదం పప్పును మిక్సీలో వేసి పలుకు పలుకుగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. దీనిని ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే జీడిపప్పును కూడా పలుకు పలుకుగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. దీనిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రెండింటిని కలుపుకోవాలి. 150 గ్రాముల పంచదారను 50 గ్రాముల బెల్లాన్ని తీసుకుని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దీనిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పూతరేకులను చేయడానికి సుమారుగా 150 గ్రాముల నెయ్యి పడుతుందండి. దీనిని వేడి చేసి పెట్టుకోవాలి. పూతరేకు చుట్టకు ముందు ఇలా రేకుల్లా ఉంటాయండి. ఇవి 100 పూతరేకులు 180 రూపాయలు. వీటిని మా ఊర్లో చాలామంది తయారు చేస్తూ ఉంటారు. వీటిలో 2 రేకులను తీసుకుని ఇలా ఒకసారి సర్ది దీని మీద కొంచెం పంచదారను స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద మిక్సీ పట్టిన జీడిపప్పు, బాదం పప్పు మిశ్రమం కూడా వేసి దీనిలో అర టేబుల్ స్పూన్ నెయ్యిని వేయండి. పైన ఇంకొక రేకు పెట్టి దాని మీద కూడా పంచదార, జీడిపప్పు, బాదం పప్పు మిశ్రమము, పావు టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మడత పెట్టి మరలా దాని మీద పంచదార, జీడిపప్పు మిశ్రమము, పావు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని వీడియోలో చూపించినట్టుగా మడత పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూతరేకులు ready. Thank you for watching this video. Please subscribe my channel. Thank you all.